రాధా, ఎంతకాలం ఈ బాధ, నా గుండెల్లో రేపావు వ్యధ. మన ఇరువురి ప్రేమ అవుతుంది ఓ గాథ. నా ప్రియ రాధ, బాపు బొమ్మకు త్యాగయ్య గాత్రాన్నిచ్చి సౌందర్యమనే ఆయువును నీకు పోసి ఉంటాడు ఆ బ్రహ్మ. కోయిలు సైతం ఇష్టపడే నీ గొంతును విని ఎంత కాలమైంది. మన ఈ ప్రేమ అమర అమరం. ప్రళయం వచ్చి ప్రకృతి రెండుగా చీలిన మన శరీరాలు వేరు కావు. నాకు తెలుసు రాధా, నేనంటే నీకు ఎంత ప్రేమో. నా ప్రాణం నీ చుట్టూ తిరుగుతూనే ఉంటుంది. అందుకే నీకు రాసిన ఈ పదాల్లో నీ రూపం చూసుకుంటూ జీవించే నీ ప్రేమ తపస్వి రాజేష్.
రాజేష్, భలే చక్కగా రాసావు my sweet.
హే రాధా, ఇది కళా నిజమా?
నిజమే రాజేష్, నువ్వు రాసిన పదాల సమ్మేళన నా చెవున వినపడి ఇలా నిన్ను వెతుక్కుంటూ వచ్చాను my sweet.
వందనం వందనం ఓ చలి వందనం, విధే నిన్ను చూసి తలే వంచనమ్మా, కథే నీది రాసి తరించేను బ్రహ్మ, పుణ్యం చే పుణ్యమా.
జీవితం నా జీవితం నీకిదే అంకితం.
వేదనలో వేడుకలే నేను కానా,
చీకటిలో దీపంలా నేను రానా.
ఆమని ఇదిగో చెన్నమ్మ ప్రేమని మనకై తెచ్చేనమ్మ, భూమిని స్వర్గం చేసేనమ్మ.
ఓ కోయిల కంఠం విప్పినమ్మ, కమ్మడి పాటలు పాడినమ్మ, కొమ్మల పంటే పండినమ్మ.
కళ్ళ కపటం ఎరుగని నిన్ను ఎల్లకాలం ప్రేమిస్తా.
మళ్ళీ గాలి పరగలతోటి చల్లగా నిన్ను సేవిస్తా.
కలతంటూ నీకొస్తే కరిగి నీరవుతా. వందనం వందనం ఓ చెలి వందనం. ఏ హే హే ఆహాహా, లా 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 లా. బతుకంతా బాసటగా నేను లేనా?
చిట్టి వరకు నెచ్చెలిగా తోడు కానా.
అందం చందం నువ్వే అయితే నేనే దిష్టి చిక్కైపోతా, వీడని గుర్తు మచ్చే అవుతా.
ఆ సూర్యుడిలాగా నువ్వొస్తుంటే తూర్పు దిక్కు నేనే అవుతా, తొడిమల కురిసే వేదిక నవ్వుతా.
దేవుడెదురైనను కరుణిస్తే వరము నీకై అడిగేస్తా.
చీకటైనా వెన్నెలైనా నీకు నీడై అడుగేస్తా.
యముడైనా ఎదురొస్తే నేను ఎదిరిస్తా. వందనం వందనం ఓ చెలి వందనం. విధే నిన్ను చూసి తలే వంచెనమ్మా, కథే నీది రాసి ధరించెను బ్రహ్మ. పుణ్యం చే పుణ్యమా.
లాలలా, లాలలా.
హే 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 లా లా లా.